గతంలో చిరంజీవిని ఉద్దేశించి, మెగా ఫ్యామిలీని ఉద్దేశించి బాలకృష్ణ కొన్ని వ్యాఖ్యలు చేశారు సార్. అవన్నీ కూడా ఇప్పుడు రేజ్ చేస్తూ ఉన్నారు మెగా అభిమానులు. మా బ్లడ్ వేరు, బ్రీడ్ వేరు అని. జన సైనికులను ఉద్దేశించి అలాగా జనం సంకరి జాతి నా డాష్ అనే పదాలు బాలకృష్ణ గారే మాట్లాడినప్పుడు చాలా రియాక్షన్స్ వచ్చినాయి సార్, మెగా ఫ్యామిలీ అభిమానుల నుంచి అండ్ జనసేన నాయకుల నుంచి. అప్పుడు మెగా బ్రదర్ నాగబాబు కూడా ప్రతిదానికి చిరంజీవి గారిని ఏవైనా అంటే, ఎవరైనా అంటే వెంటనే రియాక్ట్ అయ్యేవారు. అది గరికపాటి అవనివ్వండి, బాలకృష్ణ అవనివ్వండి, లేకపోతే ఒక పత్రిక అధిపతి అవనివ్వండి, what ever ఎవరైనా కానీ.
నేను అల్లు అర్జున్ విషయంలో రియాక్ట్ అయ్యాడు కదా.
అల్లు అర్జున్ విషయంలో కూడా. కానీ ఇప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే సార్, నిన్న సభలో బాలకృష్ణ చిరంజీవి గారిని ఉద్దేశించి అలా మాట్లాడేటప్పుడు జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా రియాక్ట్ అవ్వలేదు, అబ్జెక్ట్ చేయలేదు. వైసీపీ యాజ్ యూజువల్గా ఆయనకి సపోర్ట్ చేసింది, జనసేన సైలెంట్గా ఉంది, టీడీపీ కూడా సైలెంట్గా ఉన్న పరిస్థితి. ఏంటి సార్ ఈ రాజకీయం? ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, చిరంజీవి ఒంటరి అయిపోయారు అనుకోవాలా?
వైసీపీ వారు వాళ్ళ వాళ్ళ యాంగిల్లో వాళ్ళు ఇది చిరంజీవికి అవమానం, కాపులకు అవమానం, ఇక దాన్ని కాపు యాంగిల్ పట్టుకొచ్చారు, చిరంజీవి యాంగిల్ పట్టుకొచ్చారు, చంద్రబాబు నాయుడు కావాలని చేశాడని యాంగిల్ పట్టుకొచ్చారు, చంద్రబాబు నాయుడే బాలకృష్ణతో అనిపించాడు అని మాట్లాడారు.
ఎస్ ఎస్
సో ఇక వారికి పండుగ చేసుకోవచ్చు కదా, ఇంత మంచి అవకాశం దొరికితే ఎందుకుంటారు?
ఎస్
సో పండుగ చేసుకుంటున్నారు, let them do it. So ఎవరు పండుగ వాళ్ళు చేసుకుంటారు, ప్రత్యర్థులకు దొరికినప్పుడు అడ్డంగా ఎందుకుంటాడు ఎవరైనా రాజకీయాల్లో? సో వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు, ఆశ్చర్యం ఏం లేదు.
ఎస్
నేను ఆ సాక్షి కథనం కూడా చూశాను. అసలు ఒక 3-4 పేరాలు చదివేంత వరకు అసలు ఏం జరిగిందో రాయరు. ఇక దానికి రకరకాల ఇంటర్ప్రిటేషన్లు ఇచ్చారు వాళ్ళు. They are enjoying the festivity, అది పక్క పెడదాం. కానీ ఆశ్చర్యం ఏంటంటే జనసేన, ఆశ్చర్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ నాగబాబులు మాట్లాడకపోవడం. మరి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదో మనకు తెలియదు.
నేను సభకు రాలేదు సార్, జ్వరంతో బాధపడుతూ ఉన్నాను.
జనంతో సభకు రాలేదు కనుక ఆయన రియాక్ట్ కాలేదు. మరి నాగబాబు రియాక్ట్ కావాలి, ఆయన ఎమ్మెల్సీ కూడా కదా.
ఎస్
ఇప్పుడు సోదరుడుగా చిరంజీవి పట్ల గౌరవం ఉన్న వ్యక్తిగా అల్లు అర్జున్ విషయంలో కూడా మనవాడు, తనవాడు, పక్కవాడు, పొరుగువాడు అని రకరకాల నిర్వచనాలు ఇచ్చినటువంటి నాగబాబు మరి చిరంజీవిని అంటుంటే ఎందుకు రియాక్ట్ కారు? అంత భయం ఏంటి? తెలుగుదేశం పార్టీ దయా దాక్షిణ్యాల మీద జనసేన ఆధారపడలేదు కదా.
ఎస్
జనసేన ఒక రాజకీయ పార్టీ కదా. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ ఉండకపోతేనే ఒక రాజకీయ పార్టీ వ్యక్తిత్వం నిలబడుతుంది. ఏ మిత్రపక్షమే కావచ్చు, అయినా తెలుగుదేశాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. పార్టీ చేసిన తప్పేం కాదు కదా. చంద్రబాబు నాయుడే బాలకృష్ణతో అనిపించాడు అని సాక్షి కథనం రాస్తే నేనేం అంగీకరించను. బట్ డెఫినెట్గా జనసేన సభ్యులు అభ్యంతరం చెప్పాలి. కానీ వాళ్ళ సభలో ఉన్న వాళ్ళకి ఏం అర్థమై ఉండదు. ఏం చేయాలి? బాలకృష్ణ చిరంజీవి పైన అంటున్నాడు, అంటున్నది బాలకృష్ణ, చంద్రబాబు మౌనం, తెలుగుదేశం మౌనం. దీన్ని ఎలా రియాక్ట్ అయితే ఏమొస్తుందో తెలియదు, పవన్ కళ్యాణ్ ఏమంటాడో తెలియదు. ఆ గందరగోళంలో సభలో రియాక్ట్ కాలేదు, బయటకు వచ్చాక రియాక్ట్ కావాలి కదా.
సో ఇక్కడ క్లియర్ డిమార్కేషన్ చేసుకోవడానికి ఏంటి అభ్యంతరం? ఏది ఈ అంశంలో మేము అంగీకరించము అని. ఎందుకంటే జనసేనకు పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి, తెలుగుదేశంతో స్నేహం, చంద్రబాబు నాయుడుతో సాన్నిహిత్యం కన్నా చిరంజీవి పట్ల గౌరవం అన్నిటికన్నా ఎక్కువ కదా. చిరంజీవి పట్ల గౌరవమే లేనప్పుడు ఇవన్నీ ఎందుకు ఉండేది లేకుంటే ఏంటి? నాకు అర్థం కాని అంశం. సో అందువల్ల the first thing Janasena వాళ్ళు రావాలి. మరి వాళ్ళు ఎందుకు ఏ రాజకీయ పర్యవసనాల గురించి ఆలోచిస్తున్నారో, ఇది దీనంతటదే సద్దు మణగాలని ఆలోచిస్తున్నారో, లేదు కూటమి నాయకత్వం నుంచే ఏమైనా సిగ్నల్స్ వెళ్ళాయో మీరు ఎవరు మాట్లాడకండి, let it die down. మనం ఏమన్నా అంటే మళ్ళీ ఇంకా బాలకృష్ణ ఏం మాట్లాడుతారో తెలియదు, ఇంకెక్కడ రచ్చ అవుతుందో తెలియదు. ఎందుకంటే బాలకృష్ణ అన్ప్రిడిక్టబుల్, ఎవరికి వినడు. చంద్రబాబు నాయుడు కూడా వింటాడో వినడో, మరి ఆయన ఇంకెట్లా రియాక్ట్ అయితే ఆయన మొదలే చాలా సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్నటువంటి వ్యక్తి, ఎందుకు పంచాయతీ, దీన్ని let it die down, వివాదం ముగుస్తుంది అనుకుంటున్నారా? బట్ కారణాలు తెలియదు కానీ there no response from Janasena అనేది హైలీ అన్యాక్సెప్టబుల్. చిరంజీవి తనను తాను విదేశాల్లో ఉండి డిఫెండ్ చేసుకోవాల్సిన కర్మ ఎందుకు పడుతుంది అని, అందరి వాడు ఎవరివాడు కాకుండా పోవడం ఏంటి, తనకు దాన్ని డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? తమని కొరకు పరితపించే, తమ్ముల కొరకు పరితపించే చిరంజీవి పట్లకి అవమానం జరిగితే తమ్ములు కూడా రారా మద్దతుగా? ఎవడు అన్న పదాన్ని అయినా అబ్జెక్ట్ చేయాలి కదా, మిగతా ఏమన్నా కానివ్వండి, ఎవడు అన్న పదం కరెక్ట్ కాదు, అది కూడా గౌరవంగా డిప్లొమాటిక్గా అనొచ్చు. ఇప్పుడు శత్రువు మాట్లాడితే భాష వేరుంటుంది, మిత్రుడు మాట్లాడితే భాష వేరుంటుంది. ఇలా బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ పొరపాటుగానో తొందరపాటుగానో ఈ రకమైన వ్యాఖ్యలు కావాలని చేయకపోయినా అది తప్పుడు అర్థాలకు దారితీస్తుంది కనుక ఈ పదాలను ఉపసంహరించుకోవడం మంచిది అనొచ్చు కదా. ఏమున్నది, చిన్న బాలకృష్ణ ఎక్కడ విమర్శించారు? కావాలంటే వీళ్ళే డిఫెండ్ చేయొచ్చు. పొరపాటునో తొందరపాటుగానో కావాలని అనకపోయినా ఇన్ని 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 ఎడ్జెక్టివ్లు ఇవ్వండి సరే, సర్టిఫికెట్లు ఇవ్వండి బాలకృష్ణకి ఏం పోతుంది? అయినా ఇది చిరంజీవి అభిమానులను బాధపరుస్తోంది కనుక చిరంజీవి పట్ల గౌరవాన్ని చూపుతూ ఈ పదాన్ని ఉపసంహరించుకోవాలని అంటానికి ఏంటి అభ్యంతరం? నాకు నిజంగా అర్థం కాదు. ఇంత మైల్డ్గా కూడా జనసేన రియాక్ట్ కాలేకపోతే ఇక జనసేన స్పైన్ టెస్ట్ కదా ఇది, వెన్నెముక టెస్ట్. ఇప్పుడు ఈ విషయంలో కూడా మాట్లాడకపోతే ఏ విషయంలో మాట్లాడతారండి? దానివల్ల వైసీపీ ప్యాకేజ్ అనే ఆరోపణలకు బలం చేకూరుతుంది కదా. చంద్రబాబు నాయుడు విషయంలో సొంత అన్నను మెగాస్టార్ని ఏమన్నా పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేని పరిస్థితి అని వైసీపీ వారు విమర్శించడానికి జనసేన అవకాశాన్ని ఇస్తుంది కదా. క్షేత్రస్థాయిలో ఉండే జనసైనికులు అంగీకరించరు కదా దీన్ని. వాళ్ళు ఇప్పటికే అనేక అనేక కారణాల రీత్యా లోపల లోపల మసిలిపోతున్నారు. స్థానికంగా ఉండే వివాదాలు ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి.
రకరకాలు మనకు తెలుసు కదా అవన్నీ. సో ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ నలిగిపోతారు కదా. ఇక తెలుగుదేశం పార్టీ ఏమవుతుంది? బాలకృష్ణ చంద్రబాబు నాయుడు మాట్లాడేది పద్ధతి కాదు, మనకు నష్టం జరుగుతుంది, జస్ట్ విడ్రా it, Chiranjeevi పట్ల అందరికి గౌరవమే కదా, ఏదో తొందరలో అని ఉంటావు అని చెప్పొచ్చు కదా, ఏముంది? ఎందుకంటే ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ పైన దాడితో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా రగిలిపోతున్నారు. రేపు కూటమికి స్థిరత్వానికి ఇది ప్రమాదం ఏర్పడుతుంది. పవన్ కళ్యాణ్ పైన కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఏది లేకపోయినా ఒక అసహజమైన సోషల్ కోalition ఈ కూటమి విజయానికి కారణమైంది. మీకు ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు, తెలుగుదేశం వెనకాలన్న సామాజిక వర్గం ప్రధాన సామాజిక వర్గం, జనసేన వెనకాలన్న ప్రధాన సామాజిక వర్గం చారిత్రకంగా ఒకే వైపు నిలబడ్డ, పొలిటికల్గా నిలబడ్డ సందర్భాలు తక్కువ. సో అందువల్ల ఒక అన్నేచురల్ సోషల్ కోalition, అసహజమైన సామాజిక సమీకరణ వైఎస్ జగన్ పుణ్యమాని ఏర్పడి అది ఒక అద్భుతమైన విజయానికి కారణమైంది. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ఆ రెండు సామాజిక వర్గాలు కలిస్తే ఎవడు మిగిలడుగా, ఇది మనకందరికీ తెలుసు కదా. ఇది వెరీ బిగ్ కెమిస్ట్రీ కదా. వాస్తవంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఆ వ్యూహం లేకుండా అటు చంద్రబాబు నాయుడు పైన ఇటు పవన్ కళ్యాణ్ పైన ఏకకాలంలో దాడి చేయడం వల్ల రెండు పార్టీల, రెండు సామాజిక వర్గాల, ఇద్దరు నేతల అభిమానులు క్షేత్రస్థాయిలో కూడా ఏకమైంది. ఎన్నికలకు ముందు కూడా చెప్పాను, 90% ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, 95% అవుతుంది, ఏ అలయన్స్లో కాదు. అలాంటి విజయానికి ఇది కారణమైంది. చంద్రబాబు నాయుడు చెప్పాడు గేమ్ చేంజర్ అని. పవన్ కళ్యాణ్ మాతో కలవడం అనేది గేమ్ చేంజర్ అని. ఇప్పుడు your game spoiler కదా ఇప్పుడు ఇది. So Pawan Kalyan game changer అయితే బాలకృష్ణ గేమ్ స్పాయిలర్ అవుతున్నాడు కదా. మరి తెలుగుదేశం పార్టీ అయినా దీన్ని డీలింగ్ చేసుకోవచ్చు కదా. ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో జరిగింది, ఎక్కడా బహిరంగంగా అనంతపురం ఎమ్మెల్యే పైన చర్య లేదు, మందలించింది కూడా ఫీలర్లు కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి అంతే. అది ఇంకా విమర్శకుల భాషలో చెప్పాలంటే అనుకూల పత్రికల్లో రాయించుకున్నారు అన్నది ఆరోపణ. బహిరంగంగా మాత్రం ఎమ్మెల్యే పైన ఏ రకమైన క్రమశిక్షణా చర్య లేదు. దాంతోనే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రగిలిపోతున్నారు. చలో అనంతపూర్ కూడా పెట్టారు. బహుశా ఇప్పుడు నెక్స్ట్ మెగా అభిమానులు చలో హిందూపూర్ పెట్టాల్సి వస్తుందేమో.
ఎస్.
సో ఎక్కడికి వెళ్తుందో, లేదా బాలకృష్ణ చలో హిందూపూర్ అని వెళ్ళి ప్రోగ్రాం పెట్టుకుంటానేమో. అందువల్ల మీకు this is a very big political mistake for TDP మౌనంగా ఉండడం. ఇది ఇప్పుడు ఇమీడియట్గా రిజల్ట్ లేకపోయినా ఒకసారి మనసులో గనక కుచ్చుకుంటే అది అంత తొందరగా పోదు. 10వ తరగతిలో నేను చదివిన పద్యం నాకు ఇప్పటికి గుర్తు. తనువున ననువున గుచ్చంగ వచ్చున నిష్ఠూరతన్ మనమున నాటిన మాటలు విని ఎన్ని ఉపాయముల వెడలున యది పానుంది. క్షమించండి తెలుగు భాష తెలిసిన వాళ్ళు, నేను 1978లో చదివిన పద్యం ఇది. మళ్ళీ అనుకోకుండా ఇప్పుడు గుర్తు చెప్తున్నాను, నేను ఊహించలేదు అవసరం ఉంటుంది. అంటే 47 ఇయర్స్ క్రితం మా తెలుగు మాస్టర్ క్లాస్లో చదివినటువంటి పద్యం. తనువున విరిగిన ననువున గుచ్చంగ వచ్చిన నిష్ఠూరతన్ మనమున నాటిన మాటలు విని ఎన్ని ఉపాయముల వెడలున ఎది పా అన్నారు. అంటే మీరు మెగా అభిమానుల మనములో, జనసేన అభిమానుల మనములో తెలుగుదేశం పార్టీ నాయకుడైన బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు బావమరిదైన బాలకృష్ణ నాటిన మాటలు అంత తొందరగా పోదు ఎన్ని ఉపాయాలు చేసినా. అందువల్ల ఇది తెలుగుదేశానికి కూడా నష్టం. ఎందుకంటే ఇది ఒక గాయం. ఇప్పుడు మీ సినిమా నటుల అభిమానులు ఎట్లుంటారు మనకు తెలియదు కాదు కదా. వాళ్ళకు సినిమా నటులు అంటే దేవుడే, ఇక వేరేదేం లేదు. అసలు మామూలుగా ఉండదు, వాళ్ళు వస్తే మామూలుగా ఉండదు. అందువల్ల నేను ప్రత్యక్షంగా చూశాను, నా కొడుకు పెళ్ళికి పవన్ కళ్యాణ్ వస్తే అసలు ఆ మొత్తం పెద్ద స్టేజ్ ఉండే, ఆ స్టేజ్ ఊగిపోయింది. నన్నే పక్కకు తోసేశారు జనం, మా బంధువులు ఫ్రెండ్సే నన్ను. అసలు పవన్ కళ్యాణ్ నన్ను కలవడానికి కూడా అసలు ఆవిడలేదు జనం, అంత జనం మామూలుగా కాదు. అసలు మొత్తం కింద 60% కింద లేరు, మొత్తం స్టేజ్ మీద పరిగెత్తుకుంటూ వచ్చేసారు ఒక్కసారి. ఇక యంగర్ వాళ్ళైతే మామూలు కాదు. ఫస్ట్ టైం నేను I was witness. నేను ఎప్పుడు పెద్ద సినిమా ఆడే ఈవెంట్ వాటికి వెళ్ళాను కనుక నాకు తెలియదు. First time I was an event witness. పెళ్లి కొడుకు పెళ్లి కూతురును తోయడం తక్కువ, ఇక అదొక్కటి తక్కువ, అంత జనం వచ్చేసారు. అందువల్ల that is what the cine పరిశ్రమలో ఉన్న వారికి ఉండే పాపులారిటీ అది. అందువల్ల ఇలా చిరంజీవిని ఆరాధ్య దైవంగా అభిమానించే కోట్లాది మందికి ఇవాళ మనసులో తగిలిన గాయం. దీని రాజకీయ నష్టం కూడా ఉంటుంది కనుక తెలుగుదేశం పార్టీ అయినా స్పందించాలి కదా.
నాగేశ్వర్ గారు, మరో 15 ఏళ్ల పాటు కూటమిగానే ఉంటామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు. చంద్రబాబే మా నాయకుడు అని అంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్కి మంచి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఆ గౌరవం, అభిమానం కనబరుస్తూ ఉన్నారు ప్రతి కార్యక్రమంలో, ప్రతి వేదిక మీద కూడా. మరి ఇప్పుడు బాలకృష్ణ వ్యవహార శైలి, బాలకృష్ణ వ్యాఖ్యలు తెలుగుదేశంపై రాజకీయ ప్రభావం చూపిస్తాయా?
అంటే ఇమీడియట్గా ప్రభావం చూపకపోయినా, సారీ, ఇమీడియట్గా ప్రభావం చూపకపోయినా అనివార్యంగా ప్రభావం చూపుతాయి. ఎందుకంటే సినిమా పరిశ్రమలో సినీ నటుల పట్ల ఉండే అభిమానము మామూలు అభిమానం కాదు.
సార్.
ఈవెన్ రాజకీయ అభిమానాన్ని కూడా మించిన అభిమానం. మీరు గమనించండి, పొలిటీషియన్స్ ఫ్యాన్స్ స్వింగ్ అవుతుంటారు.
అంటే ఒక 20% అన్నాబో నిన్న ఒక పార్టీకి ఓటేస్తారు, రేపో పార్టీకి వస్తారు. నిన్న ఒక నాయకుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు, రేపు ఇంకో నాయకుడు కావాలని కోరుకుంటారు. కానీ మీరు ఎప్పుడు పార్టీలు ఫిరాయించే ప్రజల్ని చూసాం, నేతల్ని చూసాం. సినిమా అభిమానులు ఫిరాయించడం చూసారా మీరు ఎప్పుడన్నా? చిరంజీవి అభిమాని వెళ్ళి బాలకృష్ణ అభిమాని కావడం, బాలకృష్ణ అభిమాని వెళ్ళి మహేష్ బాబు అభిమాని కావడం చూసాము మనం ఎప్పుడన్నా? జరగదు. సినిమా అభిమానులు అంటే వాళ్ళు జీవితకాలం అభిమానులు, ఇక వేరేది లేదు. సో అందువల్ల మీకు అర్థం కావాల్సింది తెలుగుదేశం పార్టీకి ఒకటి ఈ కాంటెక్స్ట్. ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో తెలుగుదేశం పార్టీ అనవసరంగా పెట్టుకుంటుంది. జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఏమీ సవాల్ కాదు, లోకేష్కి సవాల్ కాదు, టీడీపీకి సవాల్ కాదు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ పైన చేయలేదు. జూనియర్ ఎన్టీఆర్ చాలా పేరున్న నటుడు. ఆ ఇన్సెక్యూరిటీ ఎందుకు టీడీపీకి? ఇప్పుడు ఆయన వచ్చి ఏమో లోకేష్కి ఏమైనా ప్రమాదం తెచ్చిపెట్టాడా? సో ఆయన సినిమాలో ఆయన ఉన్నాడు, ఆయనకు రాజకీయ భావ ఆకాంక్షలు ఉండొచ్చు, తప్పేమీ లేదు. ఇది ఎన్టీ రామారావు మనవడు, ఎందుకుంటే ఆయన రాజకీయ ఆకాంక్షలు? సో అందువల్ల ఆయన తాత రాజకీయ నాయకుడు, తండ్రి హరికృష్ణ పార్టీ పెట్టి ఫెయిల్ అయ్యాడు. సో ఆయనకు ఉండదని ఏమిటి, is political family, ఎందుకు ఉండదు, ఉంటే ఉండొచ్చు. కానీ యాజ్ ఆఫ్ now అయితే Junior NTR is not an immediate ప్రమాదం. అయినా అనంతపురం ఎమ్మెల్యే మాట్లాడిన తీరు చూసాం. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు టీడీపీ శ్రేణులకు మధ్య ఘర్షణ మనం చాలా సందర్భాల్లో చూసాం. ఈ పంచాయతీ ఆల్రెడీ నడుస్తోంది ఒక ప్లేన్లో. జూనియర్ ఎన్టీఆర్తో అమిత్ షా కలవడము మర్చిపోలేదు. బీజేపీ ఆప్షన్స్ ఎలా ఓపెన్ పెట్టుకుంటాయన్న దానికి ఇది ఒక ఉదాహరణ. సో ఇవన్నీ జరుగుతున్న సమయం ఇది ఒకటి. రెండవది, జనసేన టీడీపీల మధ్య మీరు అన్నట్లు పవన్ కళ్యాణ్ పట్ల చంద్రబాబు గౌరవంలో ఎలాంటి తేడా లేదు, లోకేష్ గౌరవంలో ఎలాంటి తేడా లేదు. వారి పట్ల చంద్రబాబు పట్ల గౌరవము, లోకేష్ పట్ల అభిమానము చూపడంలో కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా తేడా లేదు. కానీ క్షేత్రస్థాయిలో ఆల్రెడీ మొదలైంది. క్షేత్రస్థాయిలో మనం అనేక చోట్ల ఈ వివాదాలు పత్రికల్లో చూస్తున్నాం. ఇది రియాలిటీ కూడా. ఎందుకు అది అనివార్యం కూడా అవుతుంది. ఎందుకంటే 21 సీట్లు జనసేనకు వచ్చాయి. నెక్స్ట్ టైం వాళ్ళు ఇంకెక్కువ సీట్లు అడుగుతారు, టీడీపీ వాళ్ళు ఇంకెక్కువ సీట్లు పోతాయి. 100% స్ట్రైక్ రేట్ ఉంది. సో ఈ పరిణామాల రీత్యా క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేనల మధ్య ఆల్రెడీ కొన్ని చోట్ల స్టార్ట్ అయ్యాయి. టీడీపీ ఎమ్మెల్యే ఉన్న చోట మాకు ప్రాధాన్యత లేదని జనసేన, జనసేన ఎమ్మెల్యే ఉన్నా అక్కడ టీడీపీ ఇన్ఛార్జే రాజ్యం నడుస్తుందని కొన్ని చోట్ల ఆల్రెడీ క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేనల మధ్య ఆ స్మాల్ గ్యాప్ అయితే మొదలైంది. బిగ్ గ్యాప్ అని అనుకోను, కానీ స్మాల్ గ్యాప్ మొదలైంది. అది అలాగే పవన్ కళ్యాణ్ పెద్దగా ప్రభావం చూపే పని చంద్రబాబు క్యాబినెట్లో ఇప్పటివరకు ఏమీ చేయలేదు. చేయలేదా, చేయలేకపోయాడా అనేది తెలియదు. కానీ రియాలిటీ ఏంటి? పవన్ కళ్యాణ్ ఇంకో ఇది ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ వల్ల జరిగింది, పవన్ కళ్యాణ్ ఒత్తిడి వల్ల జరిగింది. ఆయన షాక్లోనైనా గ్రామీణాభివృద్ధి, మంచినీటి సరఫరాలోనైనా ఇంకో ఈ విప్లవాత్మకమైన మార్పుకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టాడు అన్నదైతే ఎక్కడా రావడం లేదు. దానివల్ల పవన్ కళ్యాణ్కి ఇది పొలిటికల్గా నష్టము ఫ్యూచర్లో. ఎందుకంటే ఒక పొత్తులు ఎలా ప్రభావం చూపుతాయంటే పొత్తులు పెట్టుకోవడం వల్ల లాభమే, కానీ ఆ పొత్తు వల్ల ఏం చేశావన్నది కూడా పాయింట్ అవుతుంది. నువ్వేమీ ప్రభావం చూపలేదనుకోండి, పొత్తులు నష్టంగా కూడా మారుతాయి. ప్రభావం చూపగలగాలి. పొత్తు పెట్టుకున్నప్పుడు ఆ ఇంపాక్ట్ సమాజం పైన, ఇంకో మేము ఈ పొలిటికల్ పొత్తు పెట్టుకోవడం వల్ల ప్రజలకి లాభం జరిగింది అని చెప్పుకోగలగాలి రాజకీయ పార్టీ. చెప్పుకోలేకపోతే నష్టం కూడా జరుగుతుంది. అందువల్ల ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో జన సైనికుల్లో ఉన్న భావాలు. ఇవి మనందరికీ తెలుసు, రాజకీయాల్లో కాస్తంత అనుభవం ఉన్న వ్యక్తులకు కూడా తెలుసు. మూడవది, తెలుగుదేశం శ్రేణుల్లో ఉన్న భావన ఏంటి? అసలు ఈ అనవసరంగా జనసేనతో మేము పెట్టుకున్నాం, చంద్రబాబు నాయుడు ఎందుకో ధైర్యం చాలలేదు. ఆ ప్రభంజనం చూస్తే 164 సీట్లు వచ్చిన రీత్యా చూస్తే మాకు జనసేన బీజేపీ లేకపోయినా మేము అధికారంలోకి వచ్చేవాళ్ళం. ఇప్పుడు అనవసరంగా పవన్ కళ్యాణ్కి ఇంత గౌరవం ఇవ్వాల్సి వస్తుంది మా నాయకులు అనే భావన క్షేత్రస్థాయి తెలుగుదేశం కార్యకర్తలు స్పష్టంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కష్టం మా కష్టార్జితం వల్ల గెలిచారు, మేము ఖర్చు పెట్టుకోవడం వల్ల గెలిచారు, మేమంతా భారం మోసి వాళ్ళని ఎమ్మెల్యేలుగా కూర్చుండబెట్టాం అనేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంది. ఎందుకంటే కొన్ని సీట్లలో తెలుగుదేశం ఎమ్మెల్యేలు తమ పదవులు కోల్పోయారు జనసేన వల్ల. సహజంగానే ఆ ప్రాబ్లం కూడా ఉంది. తెలుగుదేశం శ్రేణుల్లోనే ఈ అసహనం ఉంది, అనవసరంగా పొత్తు పెట్టుకున్నాం, పెట్టుకుండకపోతే ఏకపక్షంగా మనమే ఉండేవాళ్ళం కదా అని. కానీ అది ప్రాక్టికల్గా చంద్రబాబు నాయుడు అన్నట్లు పవన్ కళ్యాణ్ తీసుకున్న స్టాండ్ వల్ల కూటమి విజయానికి కారణం ఇది. ఇది మూడవది. నాలుగవది, తెలుగుదేశం పట్ల అసంతృప్తి పెరుగుతున్న సందర్భం ఇది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నట్లు ఇదొక పెద్ద మహా తుఫాన్గా మారి వెంటనే చంద్రబాబు నాయుడు గద్దెదించి జగన్ను సీట్లో కూర్చుని పెడతా అనుకోవడం నిజం కాదు. ఈవెన్ టుడే ఎన్నికలు జరిగితే కూటమే గెలుస్తుంది. కానీ బట్ డెఫినెట్గా అసంతృప్తి మొదలైంది. ఈ అసంతృప్తి మొదలైన క్రమంలో ఏ చిన్న అంశం కూడా అసంతృప్తి పెంచుతుంది. అనుకూలత ఉన్నప్పుడు ప్రతి చిన్న అంశము అనుకూలతను పెంచుతుంది. అనుకూలత లేనప్పుడు ఏ చిన్న అంశమైనా ప్రతికూలత ఉన్నప్పుడు చిన్న అంశం ప్రతికూలతను కూడా పెంచుతుంది. That is the law of physics. So అందువల్ల ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాబ్లం నాలుగోది. అందువల్ల ఇన్ని అంశాలు ఉండగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా బాలకృష్ణ చేసిన తంట. సో బాలకృష్ణ తంటాలో ఏ రాజకీయపరమైన అంశం లేదు. అది తెలుగుదేశం పార్టీ ఆదేశంతో, చంద్రబాబు నాయుడు ఆదేశంతో చేసింది కాదు. సాక్షి మనం నమ్మించాలని చూడొచ్చు, కానీ అది నిజం కాదు.
నందమూరి బాలకృష్ణ నోటి దురుసు వల్ల జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు నిస్సహాయత అనేది ఇక్కడ క్వశ్చనబుల్ అవుతుంది. ఎందుకు చంద్రబాబు నాయుడు బాలకృష్ణను వారించలేడు? ఆ నిస్సహాయత ఏమవుతుంది అంటే ఎక్కడో చోట మరి దీన్ని బాలకృష్ణ ఈ వ్యాఖ్యలు చేయడంలో వెనకాల ఎవరన్నా ఉన్నారా అనే ప్రశ్న దాకా పోతుంది. ఎందుకంటే చిరంజీవి గట్టిగా రియాక్ట్ అయిన తీరు చూస్తే ఆయన ఎంత హర్ట్ అయ్యాడో మనకు అర్థమవుతుంది. ఆ లెటర్లో ఉన్న ప్రతి అక్షరము ఆయన మనస్సు అంతరాల నుంచి వచ్చింది క్లియర్గా కనబడుతుంది. గాయం తీవ్రత కూడా కనబడుతుంది. ఆయన ఇప్పుడు విదేశాల నుండి బయటకు వచ్చాక ఆయనను మాట్లాడించమని మన వాళ్ళు గొట్టాలు పెట్టకపోరు. ఆయన మాట్లాడక తప్పని పరిస్థితి వస్తుంది. అంటే ఈ వివాదము ఇకతో ముగియదు, ఇంకా నడుస్తుంది. చూద్దాం మరి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇన్ని రకాలుగా నష్టదాయకంగా ఉన్నా ఇది అతి అతి సులభంగా దీని నుంచి బయటపడచ్చు. ఏంటి, బాలకృష్ణ ద్వారా ఒక స్టేట్మెంట్, ఇది నేను నా ఉద్దేశం చిరంజీవి గారిని అనడం కాదు, జగన్మోహన్ రెడ్డి సైకో అని అనే క్రమంలో పొరపాటున దొర్లిన పదమే కావచ్చు, అది ఉద్దేశపూర్వకం కాదు. చిరంజీవి పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది. ఒక తోటి సినీ నటుడుగానే కాదు, రాజకీయ వేత్తగా కూడా ఆయన పట్ల మాకు గౌరవం ఉంది. చిరంజీవి నాకెప్పుడు సోదర సమానుడు, నా ఉద్దేశం ఇప్పుడు లేదు. అయినా నాకన్నా వయసులో పెద్ద, అనుభవంలో పెద్ద, సినీ జీవితంలో పెద్ద, రాజకీయాల్లో పెద్ద గనక నా పెద్దన్నయ్య లాంటి చిరంజీవి పట్ల జరిగిన ఈ అసౌకర్యము ఆయన మనసు బాధపడినట్టుగా అనిపించింది ఆయన స్టేట్మెంట్ చూస్తే. దానికన్నా మించి ఆయన అభిమానులు బాధపడ్డారు. అందుకు నేను బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను, ఈ మాటలు ఉపసంహరించుకుంటున్నాను, సభాపతిని కూడా కోరుతున్నాను, ఇది అనుకోకుండా దొర్లిన ఈ పదాలను రికార్డుల నుంచి తొలగించండి అని ఒక పత్రికా స్టేట్మెంట్ ఇస్తే అయిపోతుంది కదా.
చంద్రబాబు ఆదేశిస్తే బాలకృష్ణ చేస్తారంటారు సార్?
ఎందుకు చేయకపోతే దాని తర్వాత సంగతి, చేయక తప్పదు కదా, ఇది పార్టీ నాయకుడు కదా. సో అవసరం వస్తే పార్టీ నాయకుడు కదా. ఇక ఆ మేరకు ఇల్లు ఏముంది, ఇలా బాలకృష్ణకేమీ అవమానం కాదు కదా, గౌరవం పెరుగుతుంది, ఇంకా బాలకృష్ణ రెస్పెక్ట్ పెరుగుతుంది కదా. ఎప్పుడైనా మనకు మన ధర్మశాస్త్రాలు చెప్పేది ఏంటి, క్షమాగుణము, క్షమించాలని కోరే గుణము, ఈ రెండు మనిషి ఔన్నత్యాన్ని పెంచుతుంది. పొరపాట్లు అందరము చేస్తాం, మనం అంతా మానవమాత్రులము. సో ఎవరమైనా తప్పు చేయొచ్చు, చేయకూడదని కాదు కదా. మనకు పురాణ పురుషులు సైతం కొన్ని సందర్భాల్లో అసందర్భంగా మాట్లాడిన ఉదాహరణలు మనకు పురాణాలు చూస్తే కూడా దొరుకుతాయి కదా. అందువల్ల ఏముంది, ఎవరమైనా బాలకృష్ణ ఎవరైనా తప్పు మాట్లాడచ్చు, ఏముంది అందులో? తప్పు మాట్లాడడం నేరం కాదు, తప్పును సరిదిద్దుకోవడం నేరం, సరిదిద్దుకోకపోవడం నేరం. తప్పు మాట్లాడే ఎప్పుడూ నేరం కాదు, బాలకృష్ణ విషయంలో నేరం కాదు, ఇంకెవరి విషయంలో నేరం కాదు. ఎందుకంటే ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో మన అనాలోచితంగానో ఆ క్షణంలో క్షణికావేశంతోనో ఒక సందర్భం సరిగా అర్థం కాకనో తప్పుగా మాట్లాడొచ్చు. అది ఏముంది అందులో? తప్పుగా మాట్లాడేది సచిన్ టెండూల్కర్ కూడా పనికిమాలిన బాల్ కూడా క్లీన్ బౌల్డ్ అయిన సందర్భాలు ఉన్నాయి కదా, ఏముందల్లా? That doesn't mean Sachin Tendulkar is the bad player. నాకేమి చాలా గొప్ప నటులు చిరంజీవి నటించిన సినిమాలు కూడా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి కదా. That doesn't reduce Chiranjeevi image కదా. జరుగుతుందండి, ఏముంది అందులో? సో అందువల్ల బాలకృష్ణ బేషరతుగా దీనికి ముగింపు పలికితే అది ఆయనకు మంచిది, తెలుగుదేశానికి కూడా మంచిది.
రైట్ సార్, చూద్దాం సార్ మరి బాలకృష్ణ ఎలా స్పందిస్తారు, అమెరికా పర్యటన తర్వాత చిరంజీవి వచ్చి ఏం మాట్లాడతారు అనేది.